Print media, electronic media, అలానే దుగ్గిరాల ప్రజానీకానికి అందరికీ హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటున్నాము. ఈరోజు మనము మన యొక్క గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చిన ఆదేశాల ప్రకారం మనం ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించి మనము 1వ తారీఖున ప్రతి నెల ఇవ్వడం జరుగుతుంది. అయితే మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఆదేశం ప్రకారం మనకు 1వ తారీఖున ఆదివారం రావటం వల్ల మనం ఈరోజు 30వ తారీఖున పెన్షన్స్ అనేది ఒకరోజు ముందుగా పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. ఈరోజు ఉదయం 5 గంటల నుంచి సాయంత్రం 10 గంటల దాకా అందరూ సచివాలయ సిబ్బంది ప్రతి ఒక్క ఇంటికి డోర్ టు డోర్ తిరిగి ఈ యొక్క పింఛను పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. అయితే మనము ఇప్పటివరకు మన మండలంలో 9205 పెన్షన్స్ అనేది మనం ఇవ్వడం జరిగింది. ఆ యొక్క 9205 పెన్షన్స్కి సంబంధించి వృద్ధాప్య పింఛన్లు వచ్చేప్పటికి 4262, విడో వితంతు పింఛన్లు వచ్చేప్పటికి 2207, అలాగే వికలాంగ పింఛన్ వచ్చేప్పటికి 967, అలానే సింగిల్ ఉమెన్ వచ్చేప్పటికి 406, అభయ హస్తం 221, డప్పు ఆర్టిస్టులు 179, ఫిషర్మెన్ 155, మిగతా రిమైనింగ్ అన్నీ కలిపి మొత్తం 9205 పెన్షన్స్ అనేది మన దుగ్గిరాల మండలంలో మనం పంపిణీ చేయడం జరుగుతుంది. ఈరోజు ఇప్పటివరకు మనకి 8368 పెన్షన్స్ 12 గంటల వరకు పంపిణీ చేయడం జరిగింది. అంటే 91% ఇప్పటివరకు పంపిణీ చేయడం జరిగింది. ఇంకా మిగతా రిమైనింగ్ పెన్షన్స్ కూడా ఇంకా 9% కూడా ఉంది. అది కూడా సాయంత్రం లోపు మనం ఎట్టి పరిస్థితుల్లో పెన్షన్ పంపిణీ కార్యక్రమం చేయడం జరుగుతుంది. అలాగే ఈ పెన్షన్ సంబంధించి మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చిన ఆదేశం ప్రకారం పెన్షన్స్ ఎవరైతే ఫస్ట్ నెల, రెండో నెల, మూడో నెల లోపు తీసుకోవాలి. ఫస్ట్ నెల తీసుకోకపోయినా రెండో నెల ఇవ్వడం జరుగుతుంది. రెండో నెల తీసుకోకపోతే మూడో నెలలో 3 నెలలు కలిపి అమౌంట్ అనేది వాళ్ళకి మా సచివాలయ సిబ్బంది ద్వారా ఇవ్వడం జరుగుతుంది. ఆ ముఖ్యమంత్రి గారు చెప్పినప్పటికి కూడా మేము పబ్లిక్తో మొబిలైజ్ చేసి వాళ్ళతో మాట్లాడి ఎక్కడ దూర ప్రాంతంలో ఉన్నా కూడా వాళ్ళ ఫోన్లో కాంటాక్ట్ అయ్యి వాళ్ళు మ్యాక్సిమం మనం 1వ తారీఖు మార్నింగ్ ఇచ్చే ప్రయత్నాలు చేస్తున్నాం. ఎందుకంటే మన గౌరవ కలెక్టర్ గారు కూడా మాకు టీసీ వీసీ ద్వారా మనం 1వ తారీఖుని మ్యాక్సిమం అన్ని గ్రామాల్లో 99% పెన్షన్ పంపిణీ చేయాలని చెప్పి మనకి జిల్లా యంత్రాంగం కూడా తెలియజేయడం జరిగింది. కాబట్టి మా ఎండిఓ గారు, ఈఓఆర్డి గారు, అలానే మండల స్థాయి అధికారులు అందరూ, అలానే అందరూ పంచాయతీ సెక్రటరీలు, సచివాలయ సిబ్బంది మార్నింగ్ 5కి వచ్చి అందరూ పంపిణీ కార్యక్రమం చేస్తున్నారు. వాళ్ళందరూ కూడా మేము డోర్ టు డోర్ తిరిగి వాళ్ళకి చెప్పి ఇవ్వటం జరుగుతుంది. అలాగే కొంతమంది లాస్ట్ మంత్ కొంతమంది పింఛన్లు తీసుకొని వాళ్ళకి కూడా ఈ మంత్ కలిపి 2 నెలలు పింఛన్ల పంపిణీ కూడా మనం సచివాలయ సిబ్బంది ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే లాస్ట్ మంత్ ఏరియాస్ కూడా కలిపి ఇప్పుడు మనం ఇవ్వడం జరుగుతుంది కాబట్టి వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. అలాగే పింఛన్స్ ఎవరు ఇచ్చారని కూడా మనం డోర్ టు డోర్ మేము ఈరోజు క్యాంపెయిన్ కూడా చేయడం జరిగింది. మార్నింగ్ 5, 5:30కి వాళ్ళతో కూడా మనం మాట్లాడితే వాళ్ళు కూడా ప్రతి ఒక్క పెన్షన్దారులు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఈ 9,205 పెన్షన్స్కి గాను మనం 3,84,91,500 రూపాయలు మనం ప్రతి నెల పెన్షన్కి అమౌంట్ పంపిణీ చేయడం జరుగుతుంది.